So తను చెప్పినట్టు సార్, మేము క్రాఫ్ట్స్ రిసోర్స్ సెంటర్ అని ఎందుకంటే నేను చెప్పాను కదా, క్రాఫ్ట్స్కి చాలా ప్రాముఖ్యత ఇస్తాం. సో వాళ్ళు ఆల్రెడీ క్రాఫ్ట్కి వెళ్తారు.
ఓకే.
ఒక సెమిస్టర్లో రెండు కోర్స్ ద్వారా వాళ్ళు వెళ్తారు క్రాఫ్ట్కి. అది కాకుండా వాళ్ళు వెళ్ళక ముందే ఎస్పెషలీ వేరే ప్లేసెస్ నుంచి వస్తున్నారు. సో ఈ ప్లేస్లో మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రాఫ్ట్స్ గురించి వాళ్ళు తెలుసుకోవాలి, దాని నుంచి ట్రెండ్ తెలుసుకోవాలి, దాని నుంచి ఇన్స్పిరేషన్ రావాలి వాళ్ళకని మేము కొన్ని ఆర్టికల్స్ ఇక్కడ పెడతాం అన్నమాట.
ఓకే.
అందుకనే దీన్ని ఓన్లీ లైబ్రరీ అన్నాం, దీన్ని రిసోర్స్ సెంటర్ అంటాం.
ఓకే.
సో ఇప్పుడు ఇది మీరు చూస్తే ఇది మన పోచంపల్లి ఇక్కత్ సారీ.
ఓకే.
సో ఇక్కత్ అంటే ఏముంటుంది, దాని మీద ప్రింట్ ఎలా ఉంటుంది, ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా.
ఏంటి మేడం దీని ప్రాముఖ్యత ఏంటి? అంటే మేము చూస్తే మామూలుగా కొంచెం పాతగానే అనిపిస్తుంది.
కరెక్ట్. బట్ ఇందులో నుంచి మీకు నేను చెప్పాను కదా, పాత దాని నుంచి కూడా వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు దీన్ని మీరు?
సో దీంట్లో ఈ చిన్న మోటివ్ ఉందనుకోండి, ఈ మోటివ్ని నేను ఇంకా ఎలా మార్చి మోడర్న్గా చేయగలను, అలా ఐడియాస్ తీసుకుంటారు వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
ఇదేమో నారాయణపేట, ఇది మన తెలంగాణ.
అంటే పాత తరం వాళ్ళు చేసినటువంటి డిజైన్‌ని మీరు ఇంకా కొత్త తరానికి ఏ విధంగా అందిస్తే బావుంటుంది, దీన్ని ఏం చేస్తే బావుంటుందనేది చేస్తారు.
ఎస్, ఇవి అందిస్తే బాగుంటుంది. సో యా, ఒకటి దీని మూలంగా రెండు అవుతుంది, వీళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది డెఫినెట్లీ పాత దాని నుంచి.
ఓకే. ఓకే. ఆహా!
రెండోది ఈ కళ చచ్చిపోతుంది.
రైట్.
ఈ క్రాఫ్ట్ అనేది మనకు తెలుసు, మనం ఇండియా is very rich, ఆ క్రాఫ్ట్ చచ్చిపోతుంది.
నిజమే. హ్మ్.
ఇది నారాయణపేట, ఇది చూడడానికి సింపుల్ బార్డర్, బట్ ఈ బార్డర్ని ఇంకా దేంతో మిక్స్ చేయొచ్చు, వేరే కలర్స్ ఏం వాడచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే మేము not only handloom, we also work on handicrafts.
So, ఇదేంటి అందరికి జనరల్‌గా నిఫ్ట్ అనేసరికి నేషనల్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ technology అంటే బట్టలు, సో, ఇవే అనుకుంటారు.
లేదు.
ఇవన్నీ ఏంటి?
సో మాకు మీకు మేడం ఇందాక చెప్పుంటారు, మాకు మొత్తం 5 డిజైన్ కోర్సెస్ ఉన్నాయి.
హ్మ్. అన్నారు. హ్మ్.
అందులో యాక్సెసరీ డిజైన్ అని కూడా ఉంది. సో యాక్సెసరీ డిజైన్ పిల్లలు they will take inspiration from this.
ఒక్కసారి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఏం చేస్తారు ఇప్పుడు ఇదుంది?
So maybe ఇది యాక్చువల్లీ కాదు, ఇది మేము గోల్కొండ నుంచి తీసుకొచ్చాం.
ఇది మీరు తయారు చేసిందా? మీ ఆ!
ఇది Original craft.
ఓకే. హ్మ్.
సో ఈ క్రాఫ్ట్ని చూసి వాళ్ళు దీంతో ఇన్స్పైర్ అవ్వచ్చు.
హ్మ్.
సో ఇది చూసి ఈ బుల్లక్ కార్ట్స్ మీరు చూసుంటారు, ఒక సెంటర్ టేబుల్ ఉంటుంది, దాని కింద బుల్లక్ కార్ట్ పెడతారు, అది ఎవరో ఒకళ్ళకి ఐడియా వచ్చి ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకొకటి ఈ వీల్తో ఏదైనా ప్రోడక్ట్ తయారు చేస్తూ ఉండొచ్చు.
హ్మ్.
సో దీని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, ఈ క్రాఫ్ట్ గురించి కూడా వాళ్ళు తెలుసుకుంటారు.
హ్మ్.
సో ఇది మోర్ పీపుల్కి అందేటట్టు they will try.
హ్మ్. Right. అట్లాగే మేడం, భవిష్యత్తులో ఫ్యాషన్ ట్రెండ్ ఎటువైపు వెళ్తుందనుకుంటున్నారు మీరు?
So there is 2 things sir, రెండు అవుతున్నాయి. ఒకటి sustainability is back, definitely fashion trend ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్ కూడా they are moving towards sustainability.
okay.
ఇంకొకటి we can not ignore AI at all.
Okay.
Digital world అనేది మనం ఇగ్నోర్ చేసే క్వశ్చనే లేదు.
నిజమే.
సో ఇప్పుడు కొత్త దాంట్లో స్మార్ట్ టెక్స్టైల్స్ అని చెప్పేసి, లేకపోతే డిజిటల్ ఫ్యాషన్ అని చెప్పేసి, అండ్ ఎలా సస్టైనబిలిటీలో they are also trying. ఇప్పుడు ఫ్యాషన్ షో అంటే వాళ్ళంత ఖర్చు, సో ఇప్పుడు డిజిటల్ ఫ్యాషన్ షోస్ కూడా చేస్తున్నారు.
Okay. Right.
So they will blend this both అని, that is my opinion.
Right madam.